మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
అల్లా దీవెనలతో అందరికీ సకల శుభాలు కలగాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. రంజాన్ పండుగను పురస్కరించుకుని మహబూబ్ నగర్ పట్టణంలోని ఈద్గా దగ్గర ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముస్లిం సోదరులను కలిసి వారికి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్రమశిక్షణ, ధార్మిక చింతన కలయికనే రంజాన్ మాసం విశిష్టత అని, మనిషిలోని చెడు భావాన్ని, అధర్మాన్ని, ద్వేషాలను రూపుమాపే గొప్ప పండగ రంజాన్ అని ఆయన తెలిపారు. అల్లా చూపిన మార్గంలో నడవాలని, అల్లా చల్లని దీవెనలు మనందరిపై ఉండాలని ఆయన మనస్ఫూర్తిగా కోరారు. రంజాన్ పండగ ఎంతో పవిత్రమైన పండగ అని, మత సామరస్యానికి, సాహృద భావానికి, సర్వ మానవ సమానత్వానికి, కరుణకు, దాతృత్వానికి ప్రతీక రంజాన్ పండగ అని ఆయన తెలిపారు.
खिलाफ करने के लिए हमको जो हम जैसे इसमें पार्टी और जैसे गवर्नमेंट और हम सब मिलकर जो इस बिल को खिलाफ करेंगे।
రంజాన్ పర్వదినాన్ని ఈద్గా మైదానం దగ్గర ముస్లిం సోదరులు ప్రార్థనలు చేసుకుంటూ ఇక్కడ మొత్తం పట్టణానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడ అందరం ఉన్నాము.
और आपसे दुआ करता हूँ कि आप दुआ में ज़रूर अल्लाह से दुआ कीजिए कि जो उन लोगों ने जो इस्लाम उठाया वक्फ बिल के खिलाफ का, उसे वक्फ बिल पास ना हो जाए और जो हमारे हक में जो काम चले। इतना कहते हुए मैं फिर एक बार यहाँ के बल्दिया के लोगों को, यहाँ के सियासत सियासत के साथ एम एल ए साहब, कमिश्नर साहब और जो जो कुछ भी यहाँ पर उनको यहाँ पर जैसो आज ईद मुबारक देने के लिए आए हैं, सबका मैं सबको शुक्रिया अदा करता हूँ।
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీ సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టినాం. ఆరు గ్యారంటీలు కూడా అమలు అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా మైనార్టీ ప్రజల కోసం మహబూబ్నగర్ పట్టణంలో నలభై ఐదు కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు, ఆ ఈద్గా మైదానం అభివృద్ధి కోసం కూడా కోటిన్నర శాంక్షన్ చేసినాము.
और ख़ास करके इंतज़ामिया कमेटी का, यहाँ के नौजवान जो बच्चे यहाँ के जो हमेशा लिए तो जो कोशिश करते हैं ईदगाह के लिए और तरक्की के लिए और हमेशा आगे बढ़ें।
ఎస్టిమేషన్స్ కూడా తయారైనాయి. ఒక ఇరవై రోజుల్లో పని తయారు కాబోతా పని మొదలు కాబోతా ఉంది.
और अल्लाह ताला दुआ करता हूँ कि आप सबके लिए दुआ कीजिए, हमारे हक में दुआ, हक सब मिलकर दुआ करते हैं, सबको फिर एक बार ईद मुबारक हो, ईद मुबारक।
ఉర్దూ గర్ టెండర్లు కూడా అవుతూ ఉన్నాయి. వర్కింగ్ ఉమెన్ హాస్టల్ కావచ్చు, జమా మసీద్ ఆధునీకరణ జమా మసీద్ కావచ్చు, తర్వాత అనేక మైనార్టీ దర్గాలు కావచ్చు, ట్రైనింగ్ సెంటర్స్ కావచ్చు, ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మైనార్టీ ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది.
अस्सलाम वालेकुम। इंशाअल्लाह दुआ दुआ करता हूँ।
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తూ ఉన్నారు. రేపు యువ వికాసంలో కూడా మైనార్టీ యువతకు నాలుగు లక్షల దాకా సబ్సిడీకి చెందిన రుణాలను ఇచ్చే కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో అందరూ కలిపి నాలుగు వేల మంది యువతకు ఉపాధి కల్పించే కార్యక్రమం చేస్తూ ఉంది.
कौम की कौम कौमी एकता कमेटी वालों ने हमेशा की तरह इस बार भी तो वहाँ पर स्टेटमेंट लगा कर सबको इस्तेमाल किया है, जिसमें आज मुबारकबाद देने के लिए यहाँ के एम पी साहब और साबिका एम पी साहब और उसके रिप्रेजेंटेटिव और जैसो श्रीनिवास रेड्डी साहब, खासकर जैसे हमारे सेक्रेटरी साहब और साबिका वज़ीर श्रीनिवास रेड्डी साहब और जो भी अलग अलग पार्टी के लीडर जो आए हैं, सबको मैं ये शुक्र अदा करता हूँ।
మహబూబ్నగర్ పట్టణంలో అన్ని పండుగలు, హిందువుల పండుగలు కావచ్చు, క్రిస్టియన్ పండుగలు కావచ్చు, ముస్లిం పండుగలు కావచ్చు, అందరూ కలిసి సంతోషంగా అన్నదమ్ముల్లాగా కలిసి జరుపుకునే ఒక సాంప్రదాయం ఉంది. ఎటువంటి వైషమ్యాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సమాజాల పెద్దలు మొత్తం మహబూబ్ నగర్ని ఒక కుటుంబంలాగా భావిస్తూ ఈ మత సామరస్యాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. దీన్ని మనం భావితరాలకు అందించాలి. ఈ భావన ఏదైతే ఉందో మనం అందరం మహబూబ్ నగర్ బిడ్డలం, అందరూ కూడా ఒక కుటుంబం చెంది చెందిన వ్యక్తులం, ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి అన్నదమ్ములాగా జీవించాలి అన్న ఒక సందేశాన్ని ఈ రంజాన్ పండుగ సందర్భంగా నేను మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు ఇవ్వదలుచుకున్నాను.
बुजुर्गों भाइयों, फातिमा बेगम जो बेअसर प्यारी आती हैं, हम उनका शुक्रिया अदा करते हैं। फातिमा बेगम जो प्यारी आती हैं। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।